చూడండి, ఇది praveen pagadala గారిది నాది వాట్సాప్ చాటింగ్.
కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యథలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు.
నేను ఇదివరకు ఎప్పుడూ దీని గురించి మాట్లాడలేదు, ఎందుకంటే ఆయన చనిపోయారు కాబట్టి చెప్తున్నాను ఇప్పుడు దీని గురించి. ఆయన గొప్పతనం మీకు చెప్పాలి కాబట్టి నేను కొంత అమౌంట్ ఆయనకు పంపించి, brother this is my small gift for your presence, please accept అని పెట్టా.
రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు, పరదేశులు, యాత్రికులు, తండ్రికిష్టులైన తనయులు, ఎంత యోగ్యులు, నీతిమంతులు, మార్గదర్శులు, మాదిరి మనకుంచిపోయిన మార్గదర్శులు.
మీరు వచ్చినందుకు నేను ఇస్తున్నటువంటి కానుక దీన్ని మీరు తీసుకోండి అంటే ఆయన అయ్యో సార్ అలా చేయకండి అని పెట్టాడు. అలా చేయకండి మాస్టారు అని పెట్టాడు సార్. అప్పుడు నేను అన్నాను, ప్లీజ్ అన్న, జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం మీరు ఉంచుకోండి, మీరు దేవుని పనిలో ఉపయోగించండి అని పెట్టాను. మీరు దేవుని సేవ చేస్తున్నారు కదా, నాకు తెలుసు మీరు ఎంత గొప్పగా పరిచర్య చేస్తున్నారు. మీరు ధనాన్ని దేవుని పరిచర్యలో వాడండి, నేను ఇచ్చేది తక్కువే, వాడండి, మీరు దేవుని పరిచర్యలో వాడండి. మీరు బోల్డ్ అంత ఖర్చు పెట్టుకుని వస్తారు, మీ చుట్టూతా బోల్డ్ అంత మంది ఉంటారు, మీరు చెయ్యాలి, ఇంకా చాలా పరిచర్య చేయాలి. ఈ పరిచర్యలో మీకు ఈ ధనం ఉపయోగపడుతుంది, ఉపయోగించండి అని చెప్పేసి పెడితే చూడండి ఆయన ఏమని పెట్టాడంటే నాకు, సార్ ఫార్మాలిటీ ఎందుకు ఎందుకులేండి మనకి మనకి అన్నాడు.
కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు.
లేదన్నా పర్లేదన్నా ఉంచండి ప్లీజ్ అని పెడితే నాకు వెంటనే కింద దేనికి వాడమంటారో చెప్పండి, నేను నాలుగు రకాలైనటువంటి పరిచర్యలు చేస్తున్నాను, మీరు దేనికి వాడమంటే.